శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆసన ప్రాణాయామ ప్రత్యాహారములు. అగ్నిదేవుడు పలికెను. పద్మాసనం మొదలగు ఆసనం బంధించి పరమాత్మ ధ్యానం చెయ్యాలి. పవిత్రమైన ప్రదేశం చాలా ఎత్తున కానిది, చాలా పల్లం కానిది, వస్త్రము అజినం కుశలపరిచిన స్థిరమైన ఆసనం ఏర్పరచుకొని దానిపై కూర్చుండి చిత్త ఇంద్రియ పనులు అరికట్టి మనసు ఏకాగ్రం చేసి ఆత్మ విశుద్ధికై యోగాభ్యాసం చెయ్యాలి. శరీరాన్ని, శిరస్సును, కంఠాన్ని సమంగా ఉన్నట్లు స్థిరంగా నిలిపి తన నాసికాగ్రం చూస్తూ దిక్కులు చూడక మనవలచే వృషణములను, జననేంద్రియములను రక్షిస్తూ తొడపై బాహువులను అడ్డంగా ఉంచి ఎడమ అరచేతిలో దక్షిణ హస్త పృష్ఠభాగం ఉంచి ముఖం కొంచెం ఎత్తి ముందుకు చొచ్చుకొనున్నట్లు చేసి ధ్యానం చెయ్యాలి. తన దేహంలో ఉన్న వాయువు ప్రాణం, దాన్ని నిరోధించుట ప్రాణాయామం. ఒక నాసికాపుటాన్ని వేలితో నొక్కిపెట్టి రెండవ నాసికాపుటం నుండి ఉదరంలో ఉన్న వాయువును పైకి పంపాలి. ఇట్లు రేచనం చేయుటచే దీనికి రేచక ప్రాణాయామం అని పేరు. బాహ్యవాయువుతో దేహంను తిత్తిని నింపినట్లు నింపి అట్లే ఉండాలి. పూరించుటచే దీనికి పూరకమని పేరు. లోపల వాయువు విడవక బయట ఉన్న వాయువు లోపలికి తీసుకొనక సంపూర్ణ కుంభం వలె స్థిరుడై ఉండాలి. దానికి కుంభకమని పేరు. 12 మాత్రల కాలం ఉద్ఘాతం. అంతకాలం ప్రాణాయామం చేయుట కనిష్టం. 2 ఉద్ఘాతముల కాలం అనగా 24 మాత్రల కాలం మధ్యమం. 3 ఉద్ఘాతముల కాలం అనగా 36 మాత్రల కాలం ఉత్తమం. స్వేదమును, కంపమును, అభిఘాతమును కల్పించు ప్రాణాయామం ఉత్తమోత్తమం. తనకు అధికారం లేని ప్రాణాయామ భూమికలను అధిష్ఠించకూడదు. ప్రాణాయామం చేయువానికి హిక్కాశ్వాసాదులు తొలగును. ప్రాణం జయించిన వానికి మరల మలమూత్రాది దోషములు కూడా అత్యల్పంగా ఉండును. ఆరోగ్యము శీఘ్రంగా నడుచుట, ఉత్సాహం, స్వరమాధుర్యం, బలము, శరీరవర్ణము స్వచ్ఛమగుట, సకల దోషముల క్షయము ఇది ప్రాణాయామం వలన కలుగు లాభములు. జపధ్యానం లేని ప్రాణాయామం అగర్భం, అవి ఉన్నది సగర్భం. ఇంద్రియ జయం కోరువాడు సగర్భ ప్రాణాయామం చెయ్యాలి. జ్ఞాన వైరాగ్యాల చేత ప్రాణాయామం చేతను ఇంద్రియాలను జయించిన వాడు సర్వము జయించినట్లే. స్వర్గం నరకం అనేవి కూడా ఇంద్రియాలే. వశం చేసుకొనబడని ఇంద్రియాలు నరకమునిచ్చును. ఈ శరీరం రథం, ఇంద్రియాలు అశ్వములు, మనస్సు సారథి, ప్రాణాయామం కొరడ, మాయ జ్ఞానం, వైరాగ్యమను కళ్ళెములతో మనసును స్వాధీనంలో ఉంచుకోవాలి. ఈ విధంగా ప్రాణాయామం చే నిరోధించబడిన మనసు మెల్లగా నిశ్చలత్వాన్ని పొందును. మాసమునకు ఒకసారి కుశాగ్రంతో జలబిందువును తాగుచో 100 సంవత్సరములు ఎంత తపస్సు చేసినా ఎంత ఫలమో అంత ఫలమును ప్రాణాయామం ఇచ్చును. విషయ సముద్రంలో ప్రవర్తించిన ఇంద్రియాలను వెనుకకు లాగి నిగ్రహించుట ప్రత్యాహారం. నీటిలో మునిగిపోవచ్చున్నట్లు విషయాల్లో మునిగిపోవచ్చున్న తనను తానే ఉద్ధరించుకోవాలి. భోగములనే నది యొక్క వేగం చే కొట్టుకొని పోవువాడు జ్ఞానమనే వృక్షాన్ని ఆశ్రయించాలి. ధ్యాన నిరూపణం. అగ్నిదేవుడు పలికెను. ధ్యై చింతాయామని ధాతువు చెప్పబడింది. విక్షేపం లేని మనసుతో మాటిమాటికి విష్ణువుని చింతించుట ధ్యానం. సమస్త ఉపాధి విముక్తాన్ని సమనస్కమును ఆత్మ బ్రహ్మచింతాలగ్నమై ఉండుట ధ్యానం. ధ్యేయంపై నిలిచి ఉన్నది సదృశ ప్రత్యయాలు మాత్రం కలయేది అగు మనసు ఇతర ప్రత్యయాలు లేకుండా ఉండుట కూడా ధ్యానం. ఏ ప్రదేశమందైనను చిత్తాన్ని ధ్యేయమందు నిలిపి ఏకైక జ్ఞానం కలిగి ఉండుట ధ్యానం. ఇట్టి ధ్యానమందు లగ్నుడై స్వదేహాన్ని వదిలేసిన వాడు కులాన్ని, స్వజనమిత్రులను ఉద్ధరించి హరిసారూప్యం పొందును. ఈ విధంగా ముహూర్తకాలం కానీ అర్ధముహూర్తం కానీ శ్రద్ధాపూర్వకంగా హరిని ధ్యానించువాడు ఏ గతిని పొందునో ఆ గతిని సకల మహాయజ్ఞముల చేత కూడా పొందశక్యం కాదు. ధ్యాత, ధ్యానం, ధ్యేయం, ధ్యాన ప్రయోజనం అను ఈ చతుష్టమును తెలుసుకొని తత్వవేత్త యోగాభ్యాసం చెయ్యాలి. యోగాభ్యాసం వలన అష్టైశ్వర్యాలు ముక్తి కలుగును. జ్ఞాన వైరాగ్యవంతుడు, శ్రద్ధాళువు, క్షమాశీలుడు, విష్ణుభక్తుడు, సర్వదా ధ్యానం చేయవాడకు సాధకుడే ధ్యాత. పరబ్రహ్మ మూర్తము అమూర్తమని రెండు విధములు. హరిధ్యానం చింతనం. సర్వజ్ఞుడైన శ్రీ మహావిష్ణువు సకలుడు నిష్కలుడని తెలుసుకోవాలి. అనిమాద్యైశ్వర్య ప్రాప్తియు ముక్తియు ధ్యానానికి ప్రయోజనం. కర్మఫలమిచ్చేవాడు విష్ణువు. అందుకే ఆ పరమేశ్వరుని ధ్యానించాలి. నడిచినప్పుడు, నిలిచినప్పుడు, నిద్రపోవచ్చినప్పుడు, మేల్కొన్నప్పుడు, కండ్లు తెరిచినప్పుడు, మూసినప్పుడు, శుచిగా ఉన్న అశుచిగా ఉన్న సర్వదా పరమేశ్వరుని ధ్యానించాలి. తన దేహం అనే మందిరం మధ్య మనసులో హృదయపీఠం మధ్య మందుందు కేశవుని స్థాపించి ధ్యానయోగంతో పూజించాలి. ధ్యానయజ్ఞం చాలా శ్రేష్టమైనది, సకల దోషరహితమైనది. అట్టి యజ్ఞం చేసి ముక్తి పొందాలి. బాహ్యశుద్ధి మాత్రం గల యజ్ఞములచే ముక్తి లభించదు. ధ్యానం హింసాదోషరహితం ఒకటి చే చిత్తశుద్ధికి ఉత్తమ సాధనం. అందువల్ల ధ్యానయజ్ఞం ఉత్తమమైనది, మోక్షఫలమిచ్చును. అందువల్ల అశుద్ధమైనదియు అనిత్యము బాహ్య సాధనములు కలదియు అగు యజ్ఞాది కర్మను త్యజించి యోగాభ్యాసం చెయ్యాలి. ప్రారంభాన వికారయుక్తం అవ్యక్తం భోగ్య భోగ సమన్వితము అగు గుణత్రయాన్ని క్రమంగా హృదయమందు ధ్యానించాలి. తమోగుణాన్ని రజోగుణం చే ఆచ్ఛాదించి రజోగుణం చే సత్వగుణాన్ని ఆచ్ఛాదించాలి. ప్రారంభాన వరుసగా కృష్ణ రక్తసితములకు 3 మండలములు ధ్యానించాలి. సత్వోపాధి గుణాతీతుడకు 25వ తత్వం పురుషుడు. అశుద్ధములకు మొదట చెప్పిన గుణాదులను క్రమంగా వదిలేసి శుద్ధమగు ఈ పురుషతత్వాన్ని ధ్యానించాలి. పురుషుని పైన నాభి నుండి ఒక దివ్య పంజకము ప్రకటమై ఉన్నది. అది ఐశ్వర్య రూపం. అది 12 అంగుళాల విస్తారంతో పరిశుద్ధమై వికసించి శ్వేతవర్ణంతో ఉండును. నాభి కందం నుండి పుట్టిన దాని మృణాలం 8 అంగుళాల పొడవు కలది. దాని 8 పత్రంలే 8 అణిమాది గుణములు. దాని కర్ణిక జ్ఞానం, దాని నాళం ఉత్తమ వైరాగ్యం. విష్ణు ధర్మమే దానికి అందం. ఈ విధంగా పద్మమును భావన చెయ్యాలి. ధర్మ జ్ఞాన వైరాగ్య రూపం శివైశ్వర్యమయం. శ్రేష్టముగా ఆ పద్మాసనం తెలుసుకున్నవాడు సర్వదుఃఖములు దాటును. ఆ పద్మము యొక్క కర్ణికా మధ్యమున శుద్ధ దీపశిఖ వంటి ఆకారం కలవాడు, అంగుష్టమాత్ర ప్రమాణం కలవాడు, నిర్మలుడు, ఓంకార స్వరూపుడు, కండపుష్పం వలె గోళాకారం గల తారారూపం కలవాడు ఒక పరమేశ్వరుని ధ్యానించాలి. లేదా ఈ కమలం పైన ప్రకృతి పురుషుల కంటే అతీతుడకు పరమాత్మ ఉన్నట్టు ధ్యానం చేస్తూ ఆ పరమాత్మ కిరణ సముదాయంతో నలువైపులా ప్రకాశింపచేయుచున్నట్లు భావించుచూ ధ్యానం చెయ్యాలి. పరమాక్షరమగు ఆ ఓంకారాన్ని సర్వదా ధ్యానించాలి. సాధకుడు మనసును స్థిరం చేసుకొనుటకై ముందుగా స్థూలమును ధ్యానించాలి. మనసు స్థిరమైన పిమ్మట దాని సూక్ష్మంపై నిలుపుట సక్షమగును. నాభి కమలాన దశాంగుల దీర్ఘమగు నాళమున్నది. దానిపై 12 అంగుళాల విస్తారం గల అష్టదళ పద్మమున్నది. కర్ణికా కేసరమును గల దానిపై సూర్య సోమ అన్ని మండలములు ఉన్నవి. ఆ అన్ని మండల మధ్యమున శంఖచక్ర గదా పద్మములు ధరించిన చతుర్భుజుడకు విష్ణువు కాని, శాంగ అక్షవలయ పాశాంకుశములు కూడా ధరించిన అష్టభుజ విష్ణువు కాని ఉన్నట్లు భావించాలి. అతని విగ్రహం సువర్ణవర్ణమై లేదా శ్వేతవర్ణమై ఉండును. అతడు పీతాంబరధారి అయి శ్రీవత్స కౌస్తుభ వనమాల సువర్ణహార మకరకుండల రత్నోజ్వల కిరీటం ధరించి ఉండును. ఈ విధంగా సర్వాభరణ భూషితుడగు అతని ఆకారం జానడు ఉన్నట్టు కాని ఇచ్ఛానుసారం అంతకంటే అధికంగా ఉన్నట్టు కాని భావన చేయవచ్చు. నేనే జ్యోతిరాత్మయగు బ్రహ్మను, ఓంకార రూపమగు దేవుడను, విముక్తుడను అని ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేసి అలసినవాడు మంత్రం జపించాలి. జపం వల్ల అలసినవాడు ధ్యానం చెయ్యాలి. ఈ విధంగా జప ధ్యానాదులు చేయువానికి విష్ణువు ప్రసన్నుడగును. యజ్ఞములన్నీ జపయజ్ఞం యొక్క 16వ వంతును కూడా సరితూగవు. జపం చేయువాని వ్యాధులు కాని, అధులు కాని, గ్రామం కాని, గ్రహములు కాని పీడించవు. జపం వల్ల భుక్తిని, ముక్తిని, మృత్యుజయమును పొందును. ధారణాయోగ నిరూపణం. ధ్యేయంపై మనసు నిలుపుడు. ధారణ ధ్యానం వలె ఇది కూడా సాకారం నిరాకారం అని రెండు విధాలు. భగవంతునిపై మనసు నిలుపుడు. క్రమంగా మూర్తధారణ, అమూర్త ధారణ అని చెప్పబడును. దీనివల్ల భగవత్ప్రాప్తి కలుగును. బాహ్య లక్ష్యంపై మనసు కదలకుండా ఎంతకాలం నిలిచినో అట్టి స్థితికి ధారణ అని పేరు. దేహం లోపల కూడా నియత సమయం వరకు మనసును లక్ష్యంపై నిలిపి ఉంచుటకు కూడా ధారణ అని పేరు. 12 ఆయామములు కల ధారణ ఉండును. 12 ధారణములు ధ్యానమగును. 12 ధ్యానముల పాటు మనసు ఏకాగ్రమైతే దానికి సమాధి అని పేరు. ధారణాభ్యాస సమయాన ప్రాణాలు విడిచేవాడు 21 తరముల వారిని ఉద్ధరించి పరమపదమగు స్వర్గాన్ని పొందును. ఏ అంగమందు వ్యాధి కలుగునో ఆ అంగమును బుద్ధిచే వ్యాప్తం చేసి తత్వమును ధారణ చెయ్యాలి. ఆగ్నేయ, వారుని, ఐశాని, అమృతాత్మిక అను విష్ణువు యొక్క 4 విధముల ధారణ చెయ్యాలి. ఆ సమయాన అగ్నియుక్త శిఖామంత్రానికి ఫట్ చేర్చి జపం చెయ్యాలి. నాడుల ద్వారా వికటము, దివ్యము, శుభము అగు శూలాగ్రమును వేధ చెయ్యాలి. పాదాంగుష్టం మొదలు కపోలం వరకు కిరణ సముదాయం వ్యాప్తమై ఉన్నది. అది మహావేగంతో కింది నుండి పైకి, పైనుండి కిందికి తిరుగుచున్నట్టు భావన చెయ్యాలి. సాధకుడు తన శరీరం పూర్తిగా లోపల భస్మమైనట్టు కనబడినంత వరకు రశ్మి మండలాన్ని ధ్యానించాలి. పిదప ఆ ధారణను ఉపసంహరించాలి. ఈ విధంగా చేయుటచే ద్విజులు శీత శ్లేష్మాది రోగాలను తమ పాపాలను నశింపచేయుదురు. పిదప ధైర్యంతో విచారణ చేయుచు ముఖం కింద ఉన్న కంఠంను ధ్యానించాలి. చిత్తం నష్టం కాకూడదు. తన అంతఃకరణ ద్వారా ధ్యానలగ్నుడై అనంత జలకణములు ఆవిర్భవించి ఒకదానితో ఒకటి కలిసి హిమరాశిని పుట్టించుచున్నట్లు, దానిచే భూమిపై జలధారలు ప్రవహిస్తూ సకల విశ్వము ముంచెత్తుతున్నట్టు భావించాలి. ఈ విధంగా హిమస్పర్శ చే శీతలమైన అమృత స్వరూప జలముచే బ్రహ్మరంధ్రం మొదలు మూలాధారం వరకు ఉన్న చక్రమండలం అప్లావితం చేసి సుషుమ్నా నాడి మధ్య ఇందుమండలమును ధ్యానించాలి. ఆకలి దప్పికలచే క్రమంగా వచ్చిన క్లేశములచే మిక్కిలి పీడితుడై తన తుష్టి కొరకు వారుని ధారణాచింతన చేసి ఆలస్యం విడిచి విష్ణుమంత్ర జపం చెయ్యాలి. ఈ విధంగా వారుని ధారణ చెప్పబడింది. బసాలి ధారణ ఐసాలి భారణ చెప్పెదను. ప్రాణాపానములు క్షయమును పొందగా హృదయాకాశమున బ్రహ్మమయ పద్మమునందు విష్ణుప్రసాదమును చింత నశించు వరకు ధ్యానం చెయ్యాలి. పిదప వ్యాపకమగ ఈశ్వర రూపంతో ఉండి శాంతం, నిరంజనం, నిరాభాసం, అర్ధచంద్ర స్వరూపము సంపూర్ణ మహాభావం యొక్క జపధ్యానములు చెయ్యాలి. జీవాత్మ బ్రహ్మస్వరూపుడే అనే విషయాన్ని గురుముఖతః తెలియనంత వరకు ఈ చరాచర జగత్తు అసత్యమైన సత్యంగా భాసించును. ఆ పరతత్వం తెలిసిన పిమ్మట బ్రహ్మ మొదలు సకల చరాచర జగత్తు ప్రమాత మానము మేయము సర్వము కూడా హృదయ కమలమందు లీనమైపోవును. జపహోమ పూజనాదులు తల్లి ఇచ్చిన మోదకముల వలె మధురమైనవని తెలుసుకుని విష్ణు మంత్రంతో అనుష్ఠించాలి. ఇప్పుడు అమృతమయీ ధారణ చెప్పెదను. శిరస్సు యొక్క నాడియందు కేంద్ర స్థానమున పూర్ణచంద్ర సమానమగు కమలములను ధ్యానించాలి. ఆకాశమందు 10,000 చంద్రులతో సమానమగు ఒక చంద్రమండలం ఉదయించింది. అది కళ్యాణమయములకు కల్లోలములతో నిండి ఉన్నది అని భావన చెయ్యాలి. అట్టి భావన తన హృదయ కమలమందు కూడా చేసి దాని మధ్య భాగాన తన శరీరమున్నట్లు భావించాలి. ధారణాదుల ద్వారా సాధకుని క్లేశములన్నీ నశించును. ఓం శాంతి శాంతి శాంతి.